Welcome back to YK News. నేను మీ గగన్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. నేడు ఢిల్లీ వెళ్లనున్న సీఎం చంద్రబాబు, మంత్రి Nara Lokesh. విశాఖలో పెట్టుబడుల సదస్సుకు ప్రధానిని ఆహ్వానించనున్న సీఎం చంద్రబాబు. మరి కాసేపట్లో సీఆర్డీఏ కార్యాలయం ప్రారంభోత్సవం ప్రారంభించనున్న సీఎం చంద్రబాబు. నేటి నుంచి గ్రేట్ Amaravati షాపింగ్ ఫెస్టివల్. తగ్గిన జీఎస్టీ వివరాలు వినియోగదారులకు తెలిసేలా స్టాళ్లు ఏర్పాటు. ఛార్జ్ తీసుకున్న కొత్త టీచర్లు, నేటి నుంచి పాఠాలు. విజయవాడ విమానాశ్రయానికి పూర్వ వైభవం, పెరిగిన ప్రయాణికుల తాకిడి. అమరావతిలో పుర పరిపాలన కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ఇకపై రాజధాని ప్రాంత అభివృద్ధి సంస్థతో పాటు మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ పరిధిలోని విభాగాలు ఒకే చోట నుంచి సేవలు అందించనున్నాయి. సీఎం చంద్రబాబు ప్రతిష్టాత్మకంగా నిర్మించిన సీఆర్డీఏ ప్రధాన కార్యాలయాన్ని ఇవాళ ప్రారంభించనున్నారు. ఈ భవనం ప్రారంభంతో రాష్ట్ర ప్రజలకు అమరావతి నుంచే పరిపాలన అందుబాటులోకి రానుంది. అమరావతి రాజధానికి భూములు ఇచ్చిన రైతులు ప్రత్యేక ఆహ్వానితులుగా హాజరు కానున్నారు. ప్రజా రాజధాని పాలన కోసం రాజధాని నుంచి కార్యక్రమాలు నిర్వహించేందుకు మొదటి పాలనా భవనం అన్ని డిపార్ట్మెంట్ల హెచ్ఓడి ఆఫీసులు సిద్ధమయ్యాయి. మొత్తం 8 ఎకరాల విస్తీర్ణంలో లేటెస్ట్ టెక్నాలజీతో 7 అంతస్తుల ఈ నిర్మాణం జరిగింది. సీఆర్డీఏ కార్యాలయం నుంచి ప్రస్తుతం పరిస్థితి మా స్పెషల్ కరస్పాండెంట్ రాజేష్ లైవ్లో అందిస్తారు. రాజేష్, చెప్పండి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తక్కువ కాలంలోనే బిల్డింగ్ నిర్మాణం జరిగింది. ఎలాంటి టెక్నాలజీ వాడారు? ఏ ఆఫీసులు ఉండబోతున్నాయి?
రైట్ గగన, పూర్తిగా అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అతి తక్కువ కాలంలోనే మొదటి పరిపాలనా భవనాన్ని ఇవాళ ప్రారంభించబోతున్నారు. రాజధాని నిర్మాణానికి సంబంధించి కీలక మైలురాయి అనేది ఇవాళ జరగబోతుందని చెప్పుకోవచ్చు. ఉదయం 9:56 మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు చేతుల మీదుగా మున్సిపల్ శాఖకు సంబంధించి అలాగే పట్టణాభివృద్ధి శాఖకు సంబంధించిన ఆఫీస్ అనేది ప్రారంభం కాబోతుంది. ఎందుకంటే పూర్తిగా రాబోయే రోజుల్లో రాజధానికి సంబంధించి డెవలప్మెంట్ అవ్వాలన్నా, పెట్టుబడులకు సంబంధించి కంపెనీలు రావాలన్నా, వాటికి పర్మిషన్స్ కావాలన్నా, అంటే పూర్తి ప్రజాపాలన అనేది జరగాలంటే amaravati కేంద్రంగా జరగవాలి. దానికి సంబంధించి మొదటి సిఆర్డిఏ బిల్డింగ్ కూడా ఇవాళ ఓపెన్ కాబోతుంది. మొత్తం 8 ఎకరాల్లో 7 అంతస్తుల్లో కూడా ఈ భవన నిర్మాణం అనేది జరిగింది. ఏదైతే డిపార్ట్మెంట్ సంబంధించిన ప్రధానంగా అటు అభివృద్ధికి సంబంధించి అలాగే పెట్టుబడులకు సంబంధించిన డిపార్ట్మెంట్ ఆఫీసులు, హెచ్ఓడి ఆఫీసులు ఏదైతే ఉన్నాయో ఆఫీసులు మొత్తం కూడా 7 అంతస్తుల భవనంలో నిర్మాణం చోటు చేసుకున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 15 నెలల కాలంలోనే దాదాపు 250 కోట్లకు పెట్టి అధునాతన టెక్నాలజీతో ఆఫీసులు అనేది స్టార్ట్ కాబోతుంది. మొత్తం 7 ఫ్లోర్లో ఉండబోతున్నాయి. దానికి సంబంధించి పార్కింగ్ సంబంధించి కూడా స్పెషల్ గా కొన్ని ఫెసిలిటీస్ చేశారు. దాదాపు 140 ఫోర్ వీలర్స్ కూడా పార్కింగ్ చేసుకునే సదుపాయాలను కూడా ఈ సిఆర్డిఏ భవనం సంబంధించి కూడా ఆఫీస్ అయితే రెడీ అవుతుందని చెప్పుకోవచ్చు. ఇక పూర్తిగా 7 అంతస్తులకు సంబంధించి కూడా మున్సిపల్ శాఖ ఆఫీస్ ఉండబోతుంది. అలాగే పట్టణాభివృద్ధికి సంబంధించిన ఆఫీస్ అనేది ఉండబోతుంది. ఇంకా 6వ ఫ్లోర్ లో సిఆర్డీకి సంబంధించి రాజధాని డెవలప్మెంట్ అనేది ప్రత్యేకంగా ఉంది కాబట్టి దానికి సంబంధించి కూడా ఆరో అంతస్తులో ఆఫీస్ ఉండబోతుంది. ఇక ఫస్ట్ ఫ్లోర్ లో అయితే రిసెప్షన్ ఉండబోతుంది. దాంతో పాటు మరొక 4 భవనాలను కూడా ఏర్పాటు చేశారు. అంటే పూర్తిగా రాజధానికి సంబంధించి ఏదైతే శాఖలు ఉంటాయో ఆ శాఖలకు సంబంధించిన అన్ని దాదాపు 40 శాఖల వరకు కూడా ప్రధాన పాత్ర పోషిస్తాయి కాబట్టి ఆ శాఖకు సంబంధించిన అన్ని ప్రధాన ఆఫీసులు అనేది ఇక్కడ ఈ భవన్లో ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా సిఆర్డీకి సంబంధించి విజయవాడ కేంద్రంగా కూడా కొంత పరిపాలన జరిగింది. ఇక పూర్తిగా amaravati నుంచి పరిపాలన జరిగే విధంగా అటు కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది. అందులో భాగంగానే ఒక్కొక్క ప్రాజెక్టును కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటూ వస్తుంది. మొదటగా సిఆర్డీఏకి సంబంధించి అలాగే పట్టణాభివృద్ధి శాఖకు సంబంధించిన ఆఫీస్, హెడ్ ఆఫీస్ ఏదైతే ఉందో ఆ హెడ్ ఆఫీస్ ను కూడా ఇక్కడ ప్రారంభించబోతున్నారు. ఇక విశాఖకు సంబంధించి ఇప్పటికే వేల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి. అటు క్యాబినెట్ మొన్న జరిగిన క్యాబినెట్ లో కూడా దాదాపు 1,00,000 కోట్ల వరకు కూడా ఆ పెట్టుబడుల మీద సంబంధించి కూడా ఆమోదం జరిగిన నేపథ్యంలో ఇక పూర్తిగా సిఆర్డీకి సంబంధించిన కార్యకలాపాలను మొత్తం కూడా ఇక్కడ వెలగపూడి నుంచి కూడా జరగబోతుందని చెప్పవచ్చు. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక ఇవాళ కొద్దిసేపటి క్రితం CM Chandrababu చేతుల మీదుగా ఇది ఓపెన్ అవ్వబోతుంది. ఓపెన్ అయిన అనంతరం కూడా పూర్తిగా హెచ్ఓడి ఆఫీస్ మొత్తం కూడా ఇక్కడే పనిచేస్తుంది. దాదాపు సిఆర్డీఏకి సంబంధించి దాదాపు 54,000 కోట్ల రూపాయల వరకు కూడా కొన్ని పనులకు సంబంధించిన ప్రాజెక్టులు ఇప్పటికే ఓకే అయినాయి. దానికి సంబంధించి 90 ప్రాజెక్టులు అనేది amaravati రాజధానిలో ప్రారంభమైనాయి అని చెప్పుకోవచ్చు. సో ఈ 90 ప్రాజెక్టులకు సంబంధించి 54,000 కోట్ల రూపాయల పనులు అనేది ఇప్పటికే టెండర్లు పిలిచారు. ఆ టెండర్లు కూడా వెంటనే ఫాలోఅప్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. సో ఆ టెండర్లతో పాటు amaravati రాజధాని డెవలప్మెంట్ అనేది రాబోయే 3.5 ఏళ్లలో కూటమి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాబట్టి వెంటనే అభివృద్ధి చెందే విధంగా ఉండాలి అంటే పరిపాలనా భవనాలు అనేది అందుబాటులోకి రావాల్సిన పరిస్థితి అయితే ఉంది. అందులో భాగంగానే ఈ ప్రతిష్టాత్మకంగా ఈ భవనాన్ని అయితే నిర్మించారని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి పూర్తిగా ఈ ప్రాజెక్టులకు సంబంధించి ఏదైతే పర్మిషన్స్ ఉంది కావచ్చు, డెవలప్మెంట్ కు సంబంధించిన కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలు మొత్తం కూడా ఇక్కడ నుంచి ప్రారంభం కాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. రాజధానికి సంబంధించి తొలి అడుగు పడిందని చెప్పుకోవచ్చు. అటు సంక్షేమ అభివృద్ధితో పాటు పూర్తిగా డెవలప్మెంట్ మీద కూడా కూటమి ప్రభుత్వం ఫోకస్ చేసింది. ఆ ఫోకస్ చేసిన నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్రాన్ని 3 హబ్బులుగా తీసుకుందని చెప్పుకోవచ్చు. విశాఖకు సంబంధించి, అలాగే రాయలసీమకు సంబంధించి కొన్ని IT కంపెనీలు వస్తున్నాయి. ప్రధానంగా దాదాపు 80,000 కోట్ల వరకు కూడా IT కంపెనీలు అనేది 50% అనేది విశాఖలో కూడా రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక క్యాపిటల్ amaravati నుంచి కూడా పూర్తి డెవలప్మెంట్ అవుతుంది. దాదాపు 90 ప్రాజెక్టులు అనేది amaravatiలో కూడా స్టార్ట్ కాబోతున్న నేపథ్యంలో పూర్తిగా రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన తొలి అడుగు అయితే పడిందని చెప్పుకోవచ్చు. ఇంకా అందులో భాగంగానే మరి కాసేపట్లో ఈ భవనం అనేది, పాలనా భవనం అనేది అందుబాటులోకి రాబోతుందని చెప్పుకోవచ్చు. మొత్తం దాదాపు 250 కోట్ల రూపాయలతో కూడా ఈ నిర్మాణం జరిగింది. అంటే అతి తక్కువ కాలంలోనే లేటెస్ట్ టెక్నాలజీ, ఎందుకంటే రాబోయే రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అలాగే పార్కింగ్ సంబంధించి అటు నేషనల్ ఇంటర్నేషనల్ సంబంధించిన ప్రతినిధులు పెట్టుబడి పెట్టడానికి amaravatiకి రాబోస్తారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పార్కింగ్ కావచ్చు, అటు రోడ్డు రవాణా మార్గం కావచ్చు, అలాగే access road, speed access road కూడా అందుబాటులోకి తెచ్చిన పరిస్థితి అయితే ఉంది. అంటే పూర్తిగా కూటమి ప్రభుత్వం అనేది రాజధానికి సంబంధించిన దాని డెవలప్మెంట్ మీద ఫోకస్ చేసిన నేపథ్యంలో తొలి అడుగు అనేది పడిందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఇది వాళ్ళ ప్రారంభం కాబోతుంది CM Chandrababu చేతుల మీద. దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే పూర్తి చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు ప్రజా రాజధానికి సంబంధించి ఆ పాలన అనేది amaravati నుంచి జరగాలి కాబట్టి తొలి అడుగు అనేది Andhra Pradesh సంబంధించి పడిందని చెప్పుకోవచ్చు. ఇక కొద్దిసేపటి క్రితం మరి కాసేపట్లో CM Chandrababu రాబోతున్నారు. దానికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అటు సెక్యూరిటీ పరంగా కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎందుకంటే 9:56 ఇవాళ మొదటి పాలనా భవనం అనేది ప్రారంభం కాబోతుంది కాబట్టి అటు Andhra Pradesh సంబంధించిన రాష్ట్ర ప్రజలు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పూర్తిగా డెవలప్మెంట్ అనేది గత ప్రభుత్వంలో ఆగిపోయింది నేపథ్యంలో ఈసారి కూటమి ప్రభుత్వానికి భారీ మెజార్టీ కూడా అటు ప్రజలు ఇచ్చారు. ఆ ప్రజలు ఇచ్చిన తీర్పుకు తగ్గట్టే ఇటు కూటమి ప్రభుత్వం కూడా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. ఒకటి పక్క సంక్షేమ అభివృద్ధితో పాటు పెట్టుబడులు తీసుకురావడం, ఉపాధి కల్పన తీసుకురావడం, పూర్తిగా ఆర్థిక వ్యవస్థ కావచ్చు, ప్రజల తలసరి ఆదాయాన్ని పెంచే విధంగా కూడా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఏదైతే 2047కు సంబంధించిన వికసిత్ భారత్ ఉందో ఆ వికసిత్ భారత్ సంబంధించి కూడా అనుకూలంగా కూడా కూటమి ప్రభుత్వం పోతుంది. అటు సెంట్రల్ లో కూడా బీజేపీతో పాటు అటు ప్రధాని నరేంద్ర మోదీ కూడా ప్రత్యేకంగా amaravati రాజధానికి కావచ్చు, amaravati డెవలప్మెంట్ కి ప్రత్యేక రాయితీలు ఇస్తున్నారు, ప్రత్యేక ఫండ్స్ ఇస్తున్నారు. వీటన్నిటిని కలుపుకొని amaravati అనేది త్వరలోనే అభివృద్ధి చెందే విధంగా కూడా కూటమి ప్రభుత్వం ఒక ప్రణాళికతో ముందుకు పోతుంది.
రైట్ రాజేష్, గత వైసీపీ ప్రభుత్వం రాజధానిని శ్మశానంతో పోల్చింది.
రాజధానికి సంబంధించి
ఇంకా అదే విధంగా amaravati రైతులు ఉద్యమం కూడా చేశారు. ఇవాళ ప్రత్యేక ఆహ్వానితులుగా అదే రైతులు హాజరు కాబోతున్నారు. అసలు వారి స్పందన ఎలా ఉంది?
ఎస్, ఖచ్చితంగా ఏదైతే 2019లో కొంత జగన్మోహన్ రెడ్డి అప్పుడు పరిస్థితులు కావచ్చు, ఆయన తాడేపల్లిలో నీళ్లు కట్టుకొని amaravati రాజధాని అంటూ కూడా చెప్పిన నేపథ్యంలో కొంతమంది ప్రజలు ఆయన మాటలను నమ్మిన పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా అప్పుడు వైసీపీకి మెజార్టీ ఇచ్చిన నేపథ్యంలో అప్పుడు ఆ రాజధానిని అయితే amaravati రాజధాని అయితే వైసీపీ అనేది నిర్లక్ష్యం చేసిందని చెప్పుకోవచ్చు. అటు మూడు రాజధానులు అంటూ కూడా అటు విశాఖని డెవలప్ చేయలేదు, కర్నూలు డెవలప్ చేయలేదు, amaravatiని కూడా డెవలప్ చేయలేదు. amaravatiని డెవలప్ చేయకపోవడంతో పాటు దాదాపు 33,000 ఎకరాలు స్వచ్ఛందంగా రైతులు అనేది ముందుకొచ్చి భూములు ఇవ్వటం, ఎందుకంటే ఇది మూడు పంటలు పండే నేల, అటు పక్కన కృష్ణా నది ఉంది, గ్రౌండ్ వాటర్ లెవెల్స్ బాగున్నాయి, ఇక్కడ అన్ని అంతా కూడా డెవలప్మెంట్ అయ్యే ఏరియా అయినప్పటికీ కూడా రైతులు ఈ కూటమి ప్రభుత్వాన్ని నమ్మి 2014లో 33,000 ఎకరాలు భూములు ఇస్తే 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా నిర్లక్ష్యం వహించిందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి కూడా అప్పుడు వైసీపీ నేతలు కూడా దీన్ని amaravati రాజధానిని శ్మశానంతో పోల్చారు. అక్కడ పశువులు తిరుగుతున్నాయి, అక్కడ అడవిలాగా ఉందని అన్ని చాలా హేళన చేసిన పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా amaravati రైతులైతే దాదాపు వందల రోజుల వరకు కూడా ఉద్యమాలు చేయడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్రలు చేయడం, amaravati రాజధాని ఉండాలంటూ కూడా ఆయన వాళ్ళు పాదయాత్ర చేసిన నేపథ్యంలో రాష్ట్రం మొత్తం కూడా ఆ మద్దతు కూడా వచ్చిన పరిస్థితి అయితే ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు amaravati రైతులు అనేది చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి కొంత మోసపోయాము, మోసపోయి చాలా ఇబ్బందులు పడ్డాము. తమ పొలాలు ఇవ్వడంతో అటు పంటలు వేసుకోవడానికి పనికి రాకుండా అలాగే డెవలప్మెంట్ అవ్వకుండా పూర్తిగా అటు ఒక నిరుపయోగంగా ఉన్న పరిస్థితి అయితే ఉంది. కానీ కూటమి ప్రభుత్వం ఈసారి మాత్రం ఎన్నికల ముందు ఖచ్చితంగా చెప్పింది, amaravati రాజధానిగా ఉంటుంది, amaravati నుంచి రాజధానిని ఎవరు తరలించలేరు అంటూ కూడా అటు Chandrababu అధ్యక్షతన, అటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధ్యక్షతన, అటు మోడీ సమక్షంలో కూడా పూర్తిగా ప్రజలకు ఒక భరోసా ఇచ్చారని చెప్పుకోవచ్చు 2024 ఎన్నికల్లో. సో ఆ 2024 ఎన్నికల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నేతలు ఇచ్చిన మాటలు కూడా amaravati ప్రజలు అలాగే రాష్ట్ర ప్రజలు కూడా నమ్మిన పరిస్థితి అయితే ఉంది. అందుకనే భారీ మెజార్టీ 164 సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇచ్చారు. వెంటనే కూడా ఏదైతే భారీ మెజార్టీ ఇచ్చారో ఆ భారీ మెజార్టీ ఇచ్చిన ఆధారంగానే కూటమి ప్రభుత్వం కూడా పనిచేస్తూ వస్తుంది. రాజధాని కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పూర్తిగా రాజధాని నిర్మాణం మీద ఫోకస్ పెట్టింది. వెంటనే స్పీడ్ యాక్సెస్ రోడ్లు నిర్మాణంతో పాటు ఏదైతే అటు ఐఏఎస్ సంబంధించిన క్వార్టర్స్ కావచ్చు, హైకోర్టు భవనాలు కావచ్చు, సెక్రటరియట్ భవనాలు కావచ్చు, పూర్తిగా అటు డెవలప్మెంట్ చేసింది. అంటే 2014లో amaravatiలో స్టార్ట్ చేసిన పనులు ఏవైతే ఉన్నాయో 80% వరకు కూడా పనులు పూర్తయినాయి. ఆ మొదట పూర్తి చేసే పనులు మొత్తాన్ని కూడా ఆ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొదలు పెట్టింది. వాటి నిర్మాణం మీద ఫోకస్ పెట్టింది. వెంటనే వాటి నిర్మాణం అయిన తర్వాత వెంటనే ప్రజలకు అందుబాటులో తెచ్చే విధంగా కూడా పాలన చేస్తా ఉంది. అంటే పూర్తిగా ఈ కూటమి ప్రభుత్వానికి amaravati రైతులు అయితే మద్దతు పలికారు. ఇవాళ తొలి భవనం అనేది amaravati రాజధానిలో ప్రారంభం కావడంతో కూడా చాలా పండుగ వాతావరణం కూడా amaravati రైతుల్లో ఉందని చెప్పుకోవచ్చు. మరి కాసేపట్లో amaravati రైతులు ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా వస్తున్నారు. అటు CM Chandrababu వారిని ప్రత్యేకంగా ఆహ్వానించారు. దానికి సంబంధించి రైతులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ప్రారంభోత్సవానికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. ఏదైతే amaravati ఉందో amaravati కి సంబంధించిన రైతులు ఈ ప్రస్తుతం చూసుకున్నట్లయితే చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గతంలో జరిగిన కొన్ని పరిణామాల వల్ల తాము ఎంతో ఇబ్బందులు పడ్డాము, కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా రాజధాని మీద నిర్మాణం మీద ఫోకస్ చేసింది. వాళ్ళకి ఏదైతే కౌలుకు సంబంధించి కావచ్చు, అలాగే కొన్ని పెండింగ్ విషయాలు ఏదైతే ఉన్నాయో ఆ పెండింగ్ విషయాలు మొత్తాన్ని కూడా క్లియర్ చేసింది. దానికి సంబంధించి కూడా amaravati నిర్మాణం పూర్తిగా డెవలప్మెంట్ అవుతుంది. సో తొలి భవనం అనేది ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో మరి కాసేపట్లో amaravati రైతులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ప్రారంభోత్సవానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి కాబోయినాయి. 9:56 CM Chandrababu చేతుల మీదుగా కూడా ఈ తొలి భవనం అనేది ప్రారంభమవుతుంది. ప్రారంభమైన వెంటనే కూడా అటు సీఎం మళ్ళీ ప్రత్యేకంగా ఢిల్లీ వెళ్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ కార్యక్రమాలు చూసుకుంటేనే ఏదైతే మళ్ళీ రాబోయే రోజుల్లో పెట్టుబడులకు సంబంధించి కీలకంగా ఫోకస్ చేసింది. దానికి సంబంధించిన గూగుల్ సెంటర్ డేటా సెంటర్ సంబంధించి కూడా ఇవాళ ఒప్పందాలు జరుగుతున్నాయి. విశాఖ వేదికగా కూడా కొన్ని పెట్టుబడులు వస్తున్నాయి. దాదాపు 87 వేల కోట్ల పెట్టుబడికి సంబంధించి కూడా ఇవాళ ఒప్పందం జరుగుతుంది. కాబట్టి ఇటు అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి మీద ఫోకస్ చేస్తున్నారు, అటు రాజధాని ప్రాంతంలో ప్రారంభోత్సవాలు చేస్తున్నారు, అటు ఉపాధికి సంబంధించిన అవకాశాలు ఉండేందుకు డెవలప్మెంట్ మీద పూర్తిగా ఫోకస్ చేస్తున్నారు. సంక్షేమ అభివృద్ధి మీద కూటమి ప్రభుత్వం ఫోకస్ చేస్తుంది. వెంటనే ఢిల్లీ లాంటి పర్యటనకు వెళ్తున్నారు, విదేశాలకు వెళ్తున్నారు. అంటే పూర్తిగా రాబోయే 3.5 ఏళ్లలో ఆల్రెడీ 15 నెలలు గడిచింది కాబట్టి మిగతా 3.5 ఏళ్లలో కూడా amaravati రాజధానిని అభివృద్ధి చేయాలి. మూడు ప్రాంతాలు రాజధానికి సంబంధించిన రాయలసీమతో పాటు విశాఖ, amaravati ప్రాంతాలను కూడా మొత్తాన్ని డెవలప్ చేసే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ప్రధానంగా పెట్టుబడుల మీద ఫోకస్ చేసింది. దానికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మొదటి సిఆర్డిఏ భవనం అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఆ క్యాపిటల్ డెవలప్మెంట్ కి సంబంధించి కూడా ఆ సిఆర్డిఏ భవనాన్ని కూడా మరి కాసేపులో ప్రారంభించబోతున్నారు. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయినాయి. కాకుండా.
Yes, thank you for the updates Rajesh. ఇక కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మామిడాడలో 3,49,00,000తో స్వర్గీయ జ్యోతులు పాపారావు లిఫ్ట్ ఇరిగేషన్ పథకానికి మంత్రి నిమ్మల రామానాయుడు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పురుషోత్తంపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ స్టేజ్ 2 ద్వారా మామిడాడ ట్యాంకుకు నీటి సరఫరా చేసి కస్కేట్ సిస్టమ్ ద్వారా సీతారాముడు, జగ్గవాణి, అచ్చన్న చెరువులను నింపి 3,500 ఎకరాలకు సాగునీరు అందిస్తుందని చెప్పారు. తాలూరు లిఫ్ట్ మరమ్మతులకు 54 కోట్లు, కాలువల పునరుద్ధరణకు 5 కోట్లు మంజూరు చేసినట్లు మంత్రి వివరించారు.
మరి వేళ జ్యోతుల నెహ్రూ గారిని కూడా భాగస్వాములు చేసుకోవడం, ఆ రకంగా భగవంతుడే మరి ఆయన పిలిచి ఆ సేవలు అందించేటువంటి కార్యక్రమం మరి భాగస్వాములు అంటే ఆయన యొక్క మంచి మనసు, మంచి హృదయంకే మరి ఆ యొక్క పదవి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను భావిస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అటువంటి జ్యోతుల నెహ్రూ గారు మరి ఈరోజు మరి వాళ్ళ మరి పెదనాన్న గారు అయినటువంటి మరి జ్యోతుల పాపారావు గారు మరి ఆయన ఈ ప్రాంతానికి నీరందించాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు ఇక్కడ ఏదైతే ఎత్తిపోతల ఏదైతే ఉందో మరి దాన్ని పరిపూర్ణం చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు నెహ్రూ గారు మరి ఈవేళ 3,49,00,000 రూపాయలు ఈరోజు దీనికి నిధులు సమీకరించి ఈ యొక్క ప్రాంతానికి, ఎందుకంటే ఇప్పుడే నేను చూశాను ఏదైతే ఈ లిఫ్ట్ ద్వారా మామిడాడ చెరువుకి నీరు అందించడమే కాదు, దీని నుంచి లింక్ గా అంటే ఏదైతే సీతారాముడు చెరువు, తర్వాత ఏదైతే జగ్గవాణి చెరువు, తర్వాత అచ్చెన్న చెరువు, ఇట్లా ఏదైతే లింక్ గా 4 చెరువుల్ని లింక్ చేసుకుంటూ ఈ గ్రామాల్ని శివారు ప్రాంతాల్ని కూడా సస్యశ్యామలం చేసేటువంటి ఈ యొక్క ఎత్తిపోతల పథకానికి నిజంగా మరి జ్యోతుల నెహ్రూ గారు, ఎందుకంటే డెల్టా ప్రాంతానికి సకల సౌకర్యాలు ఉన్న ప్రాంతాలకు నీరు ఇవ్వడం కాదు.
మరి మీ కృష్ణారెడ్డి కలిసాడు నాకు, నేను చేసే సబ్జెక్ట్ పెడతానని చెప్పి చెప్తున్నాడు అని చెప్పి. కాబట్టి ఇంక మీదే లేదు, దీనికోసం మిమ్మల్ని అందరినీ ఇక్కడికి రప్పించడం జరిగింది. అన్యదా భావించొద్దు. ప్రాంతం తెలిస్తే, ప్రాంతం యొక్క పరిస్థితి తెలిస్తే రైతులకు సహకారం ఏ రకంగా చేయాలి అన్నది మీకు అర్థమవుతుంది అనేటటువంటి ఆలోచనతో మీ టైంను పాడు చేసి ఇక్కడికి రప్పించడం జరిగింది. అన్యదా భావించొద్దని చెప్పేసి మనం చేసుకుంటూ, 4 సార్లు ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు గారు అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయినా ముందుకు వచ్చింది అంటే Chandrababu ముఖ్యమంత్రిగా ఉన్న టైంలోనే అయినటువంటి పరిస్థితులు. అందులో 4 పథకాలు తేవడం, ఇది 5వ పథకం మనం తెచ్చుకున్న ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. నేను 4 సార్లు మా ఎమ్మెల్యే అయ్యాను, ఆయన 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. 5 పథకాలు నేను తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఇక్కడ. ఇంత ధైర్యంగా ఎందుకు చెప్తున్నానంటే ఇంకా 6వ పథకం అవసరం లేదు నాకు. సంపూర్ణంగా నా ప్రాంతాలకు అంతటికీ నీరు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇన్ని ఇచ్చారు అని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి.
ఇక ఉపరితల ఆవర్తన ప్రభావంతో అల్లూరి సీతారామరాజు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో పిడుగులతో పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. వర్షాల సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఇప్పటికే విజయనగరం, గొల్లపాడు 35.2 మిల్లీమీటర్లు, అలాగే కాకినాడ, ప్రత్తిపాడు 32.5 మిల్లీమీటర్ల, విజయనగరం, రేగిడి, ఆమదాలవలసలో 32.2 మిల్లీమీటర్లు, అలాగే అనకాపల్లి, కృష్ణదేవిపేట 28 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని అడ్డుకునేందుకు ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను తీసుకొచ్చింది. దీంతో మద్యం సీసాపై ఉన్న బార్ కోడ్ను స్కాన్ చేస్తే చాలు, దాని హీల్ కోడ్, బ్రాండ్ పేరు, సీసా పరిమాణం, బ్యాచ్ ఐడి, ఎంఆర్పి, తయారు చేసిన సంస్థ పేరు, ఇలా తయారీ తేదీతో సహా ఏ డిపో నుంచి రవాణా అయింది, ఏ దుకాణంలో అమ్మాలి తదితర సమగ్ర వివరాలు క్షణాల్లో వస్తాయి. వినియోగదారు ఆ సమాచారాన్ని సీసాపై ముద్రించి ఉన్న వివరాలతో సరిపోల్చుకుంటే చాలు, అది అసలైన మద్యమో లేక నకిలీదో సులువుగా గుర్తించవచ్చు. ఈ యాప్లో బార్కోడ్ స్కాన్ చేసినప్పుడు ఎర్రర్, ఇన్వాలిడ్ బార్కోడ్ అని వస్తే అది నకిలీదని అనుమానించవచ్చు. బార్కోడ్ స్కాన్ చేసినప్పుడు ఇన్వాలిడ్ అని వస్తే ఆ వివరాలు మా క్లౌడ్లో వచ్చేస్తాయి. అనుమానం కలిగితే 14405 టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేసి ఫిర్యాదు చేయవచ్చు అని CM Chandrababu చెప్పారు. ఫిర్యాదుదారు పేరు, వివరాలు, ఫోన్ నెంబర్ అన్ని రహస్యంగా ఉంచి విచారిస్తామన్నారు. మద్యం కొనుగోలుదారులు సోమవారం నుంచి ఈ యాప్లో స్కాన్ చేసుకోవచ్చు అని చెప్పారు. అమ్మకందారులు మాత్రం 16వ తేదీ నుంచి స్కాన్ అందుబాటులోకి వస్తుందన్నారు.
ఇక దుకాణాల్లో మద్యం అమ్మేవారు, కొనేవారు సైతం ఆ మద్యం నకిలీదో అసలైనదో ఈ యాప్ ద్వారా తెలుసుకోవచ్చని Chandrababu పేర్కొన్నారు. ప్రతి మద్యం దుకాణంలో సీసా అమ్మే ముందు ఈ యాప్లో స్కాన్ చేశాక అమ్మకం పూర్తయితే ఆ విషయం తెలిసిపోతుంది. దీనివల్ల బెల్ట్ షాప్ దుకాణాల్లో అమ్మడానికి అవకాశం ఉండదని స్పష్టం చేశారు. సీసా అమ్మాల్సిన ప్రాంతంలో జియో ట్యాగింగ్ అవుతుందని, అక్కడ కాకుండా మరో చోట అమ్మితే అది నేరమని వారిని పట్టుకోవడానికి వీలవుతుందని చెప్పారు. ప్రతి మద్యం సీసాకు ట్రెసిబిలిటీ సర్టిఫికేషన్ ఉంటాయని వెల్లడించారు. కూటమి ప్రభుత్వం రాకతో amaravati క్యాపిటల్ నిర్మాణం పనులు జెట్ స్పీడ్లో జరుగుతున్నాయి. amaravati ని ప్రపంచంలోనే నెంబర్ 1 సిటీగా చేయాలి, ఇదే ముఖ్యమంత్రి Chandrababu సంకల్పం. ఈ సంకల్పానికి తోడు ఓ సదాయసం కూడా ఉంది, అదే ట్రీ ట్రాన్స్ప్లాంటేషన్, ట్రీ ట్రాన్స్లోకేషన్. మరి ఈ ట్రీ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఏంటి? ట్రీ ట్రాన్స్లోకేషన్ అంటే ఏం చేస్తారు? amaravati లో ఈ పనులు ఎంతవరకు వచ్చాయి?
ప్రాంతంలో అనంతవరం విలేజ్లో ఉన్న ట్రాన్స్లోకేషన్ నర్సరీ వద్ద ప్రజెంట్ మనమైతే ఉన్నాము. ఈ ట్రాన్స్లోకేషన్ నర్సరీ ఏషియాలోనే అతిపెద్ద ట్రాన్స్లోకేషన్ నర్సరీ. ఈ నర్సరీలో ప్రజెంట్ అయితే రావి, ఉసిరి, మర్రి ఈ చెట్లను ఇక్కడ పెంచడం జరుగుతుంది. సాధారణంగా ఎలాంటి ట్రాన్స్లోకేషన్ నర్సరీలో ఆ చెట్లను పెంచితే దాదాపు 60% మాత్రమే సక్సెస్ రేట్ ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం 80% సక్సెస్ రేట్ అయితే ఉంది. మొక్కలు ఎక్కువగా ఇక్కడ బతకడానికి వీలుగా సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేశామని చెప్పి Amaravati Development కార్పొరేషన్ అధికారులు అంటున్నారు.
amaravati లో నిర్మాణ పనులపై కూటమి ప్రభుత్వం ఫుల్ ఫోకస్ పెట్టింది. పనులన్నీ జెట్ స్పీడ్లో జరుగుతున్నాయి. రాజధాని amaravati లో కీలకమైన సిఆర్డీఏ ప్రాజెక్టు కార్యాలయం ప్రారంభం కానుండగా amaravati రాజధానిని హరిత నగరంగా మార్చేందుకు Chandrababu నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం వినూత్న ప్రయత్నం చేస్తోంది. ఇందులో భాగంగానే దేశంలోనే తొలిసారిగా ట్రీ ట్రాన్స్ప్లాంటేషన్, ట్రీ ట్రాన్స్లొకేషన్ పద్ధతిని చేపట్టింది. రాజధాని amaravati లోని ప్రధాన రహదారుల నిర్మాణం వంటి మౌలిక వసతుల కల్పన ప్రాజెక్టులకు అడ్డుగా ఉన్న చెట్లను కొట్టేయకుండా వాటిని శాస్త్రీయ పద్ధతుల్లో తొలగించి భారీ నర్సరీని సిద్ధం చేశారు. అనంతవరం వద్ద 5 ఎకరాల్లో 4000 చెట్లతో దేశంలోనే పెద్దదైన ట్రాన్స్లొకేటెడ్ ట్రీ నర్సరీ సిద్ధమైంది. వీటిని రాజధానిలోని ప్రధాన రహదారులకు ఇరువైపులా బఫర్ జోన్లలో నాటుతున్నారు.
మనం ఏదైతే రోడ్స్ డెవలప్ చేస్తున్నామో రాజధానిలో, ఈ రోడ్స్కి అడ్డంగా వచ్చేటువంటి మన నేటివ్ స్పీసెస్ అయినటువంటి రావి, మర్రి, ఉసిరి, మారేడు, అలాగే ఇతర వెరైటీస్ని 10-15 సంవత్సరాలున్న చెట్లని నరికివేయకుండా వాటిని 3 ట్రీట్మెంట్స్ ద్వారా అక్కడి నుంచి లిఫ్ట్ చేసి తీసుకొచ్చి ఈ నర్సరీలో మేనేజ్ పెట్టి వాటిని పెంచడం జరుగుతుంది. సాధారణంగా ఈ ట్రీ ట్రాన్స్లొకేషన్లో సక్సెస్ రేటు 60% ఉంటుంది. కాకపోతే మనం తీసుకున్న చర్యల వల్ల, మంచి సూచనల వలన మనం 80% సక్సెస్ రేట్ ఇక్కడ చూడడం జరుగుతుంది. తీసుకొచ్చింది 4200 మొక్కలు. ఇప్పుడే వర్క్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇప్పటికి ఒక 40 ప్లాంట్స్ వరకు మేము సెంట్రల్ మీడియాలో అక్కడ నాటడం జరిగింది.
రాజధాని పనులు మొదలైన కొత్తలో అనంతవరం వద్ద పెద్ద నర్సరీని అభివృద్ధి చేశారు. అయితే ఈ నర్సరీ మీదుగా ఇప్పుడు ప్రధాన రహదారిని నిర్మిస్తుండటంతో అక్కడున్న చెట్లను ట్రాన్స్లోకేటెడ్ ట్రీ నర్సరీకి తరలించారు. ట్రీ నర్సరీకి తరలించిన వాటిలో ఎక్కువ శాతం 10 నుంచి 15 ఏళ్ల వయసు ఉన్న చెట్లు కావడం విశేషం.
ట్రాన్స్లోకేషన్ ప్రాసెస్ ద్వారా ఇక్కడికి తీసుకొచ్చిన చెట్లన్నింటినీ కూడా ఆ పెద్ద పెద్ద ప్లాస్టిక్ సంచుల్లో సారవంతమైన మట్టిలో పెట్టి ఇక్కడ పెంచడం జరుగుతుంది. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఈ మొక్కలకి నిరంతరం కూడా నీళ్ళు అందిస్తూ ఈ మొక్కలు ఇక్కడ సంరక్షిస్తున్నారు. అయితే ఇలా పెంచిన మొక్కలకి సాధారణంగా 60% మాత్రమే బతికేందుకు ఛాన్స్ ఉంటుంది. కానీ ఈ నర్సరీలో 80% సక్సెస్ రేట్ ఉందని చెప్పి Amaravati Development కార్పొరేషన్ అధికారులు చెబుతున్నారు.
ట్రాన్స్లోకేషన్ పద్ధతిలో నర్సరీకి తరలించిన చెట్లను సైంటిఫిక్ పద్ధతిలో సంరక్షిస్తున్నారు. చెట్ల వేరు వ్యవస్థలను రక్షించడానికి ప్రత్యేకంగా రూపొందించిన సంచులను ఉపయోగిస్తున్నారు. కోకోపీట్, ఎర్రమట్టి, ఎరువులు కలిపిన మిశ్రమాన్ని సంచుల్లో నింపి డ్రిప్ ద్వారా నీటి తడులను చెట్లకు అందిస్తున్నారు. తెగులు నష్టాన్ని నివారించేందుకు డ్రోన్లను ఉపయోగించి వేప మిశ్రమాలను పిచికారీ చేస్తున్నారు. ట్రాన్స్లోకేట్ చేసిన వృక్షాల్లో 85 నుంచి 95% బతుకుతున్నాయని నవీన్ కుమార్ చెబుతున్నారు.
ఫస్ట్ షాక్ ట్రీట్మెంట్గా దాని బ్రాంచెస్ని కట్ చేయడం జరుగుతుంది. కట్ చేసిన దగ్గర మళ్ళా ఈ ఫంగస్ డెవలప్ అవ్వకుండా మనము కాపర్ ఆక్సిక్లోరైడ్ దాన్ని మనం కట్ చేసిన బ్రాంచెస్కి పూయడం జరుగుతూ ఉంది. 15 డేస్ తర్వాత అవి ఆ షాక్ నుంచి స్టెబిలైజ్ అయిన తర్వాత మనము రూట్ బాల్ని కట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఈ రూట్ బాల్ కట్ చేసిన తర్వాత గన్నీ బ్యాగ్స్తో చుట్టేయడం జరుగుతుంది. 15 డేస్ మళ్ళీ అది ఆ రూట్ బాల్ కటింగ్ తర్వాత స్టెబిలైజ్ అయిన తర్వాత దాన్ని క్రేన్ ద్వారా లిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనము క్రేన్ ద్వారా లిఫ్ట్ చేసి తీసుకొచ్చి నర్సరీలో, అనంతవరం నర్సరీలో ఈ గన్నీ బ్యాగ్స్లో ఉన్నటువంటి ఆల్రెడీ కోకోపీటు, రెడ్ ఎర్త్, అలాగే బ్లాక్ సాయిల్ వేసినటువంటి ఘనజీవామృతం వేసినటువంటి బ్యాగ్లో ఇలా మనం ప్లాంట్ చేయడం జరుగుతూ ఉంది. దీన్ని డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మెయింటైన్ చేస్తూ రక్షిస్తూ ఉన్నాము. ఈ విధంగా ఈ ప్రొసీజర్లో సాధారణంగా 60% మాత్రమే మనకు సక్సెస్ రేట్ ఉంటుంది. కానీ మనము అనేక తగు జాగ్రత్త చర్యలు తీసుకోవడం వల్ల మనకు 80% సక్సెస్ రేటు మన అనంతవరం ట్రీ ట్రాన్స్లొకేషన్లో ఉంది.
అనంతవరంలో ప్రస్తుతం వేలాది చెట్లను సంరక్షిస్తున్నారు. ఇలా సంరక్షిస్తున్న వాటిలో రావి, మర్రి, ఉసిరి, మారేడు, లెగాస్టోమియా, బౌహినియా వంటి జాతుల చెట్లు ఉన్నాయి. ఈ చెట్లను అమరావతిలోని గ్రీన్ జోన్లలో నాటుతారు. ఈ కార్యక్రమం ద్వారా అమరావతిని పచ్చని నగరంగా తీర్చిదిద్దడంతో పాటు పర్యావరణ పరిరక్షణకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది.
గ్రీన్ క్యాపిటల్ నిర్మిస్తామని CM Chandrababu చెబుతున్న మాటలకు ఈ ట్రాన్స్లోకేషన్ నర్సరీ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా నిలుస్తుంది. వీడియో జర్నలిస్ట్ పవన్తో Prasad Akula, YKTV, Amaravati.
As of now heavy bulletin updates. చూస్తూనే ఉండండి వైకే న్యూస్. ఇది తెలుగువారి గుండె చప్పుడు.